గజళ్లను మోహనగా మీ ముందు ఉంచుతున్నారు. ఆమె అంటారు, ఇవన్నీ అనేక అంశాల వర్ణ సమాహారమై నా మనోవేదికపై మనోహర భావాల రెక్కలు విప్పి లాస్యమాడినవే, మనసును విప్పినవే. సహృదయ గజల్ రసాస్వాదకులైన పాఠక మహాశయులను మోహన గజళ్లను అలరించగలవని నమ్ముతున్నాను.
మనసు నీకిచ్చి మనసు నీకిచ్చి కన్నీరై కురవటం నేర్చుకున్నా. నీ కుబులుతోనే నే కలతలు తడవటం నేర్చుకున్నా. మనసు నీకిచ్చి కన్నీరై కురవటం నేర్చుకున్నా. నీ కుబులుతోనే నే కలతలు తడవటం నేర్చుకున్నా. నిన్ను చూడాలనే కోరికతో నీ వెంట పరుగెడుతున్నా. నిన్ను చూడాలనే కోరికతో నీ వెంట పరుగెడుతున్నా. ఆశలలోనే నిరాశనై కలవటం నేర్చుకున్నా. ఆశలలో నే నిరాశనై కలవటం నేర్చుకున్నా. మనసు నీకిచ్చి కన్నీరై కురవటం నేర్చుకున్నా. నిజాలేవో నిజాలేవో తెలియక నీకై చూస్తున్నా. నిజాలేవో నిజాలేవో తెలియక నీకై వస్తున్నా.
చీకటి నీడలలో నీడలా నడవటం నేర్చుకున్నా. చీకటి నీడలలో నీడలా నడవటం నేర్చుకున్నా. మనసు నీకిచ్చి కన్నీరై కురవటం నేర్చుకున్నా. అలలపై మెరిసే నురగలా విరిగిపోతూనే ఉన్నా. అలలపై మెరిసే నురగలా విరిగిపోతూనే ఉన్నా. నన్ను చూచి నేనే జాలిగా నవ్వటం నేర్చుకున్నా. నన్ను చూచి నేనే జాలిగా నవ్వటం నేర్చుకున్నా. మనసు నీకిచ్చి కన్నీరై కురవటం నేర్చుకున్నా. నువ్విచ్చిన బాధనంతా పూలలో మధువుగా కురిసా. నువ్విచ్చిన బాధనంతా పూలలో మధువుగా కురిసా. కాలం చెలిమిలో నన్ను నే చదవటం నేర్చుకున్నా. కాలం చెలిమిలో నన్ను నే చదవటం నేర్చుకున్నా. మనసు నీకిచ్చి కన్నీరై కురవటం నేర్చుకున్నా. నా రాగమదిని నీ స్మృతులు మువ్వల్లా చేసుకున్నా. నా రాగమదిని నీ స్మృతులు మువ్వల్లా చేసుకున్నా. బతుకు తోటలో మొలకగా ఎదగటం నేర్చుకున్నా. బతుకు తోటలోనే మొలకగా ఎదగటం నేర్చుకున్నా. మనసు నీకిచ్చి కన్నీరై కురవటం నేర్చుకున్నా. కడలిని కురిసే చినుకుల్లా ఎందరినో చూస్తున్నా. కడలిని కురిసే చినుకుల్లా ఎందరినో చూస్తున్నా. రెప్పల కొమ్మల తారగా మెరవటం నేర్చుకున్నా. రెప్పల కొమ్మల తారగా మెరవటం నేర్చుకున్నా. మనసు నీకిచ్చి కన్నీరై కురవటం నేర్చుకున్నా. బతుకు పాటలోన మృదు రాగమేదో కనుక్కున్నా. బతుకు పాటలోన మృదు రాగమేదో కనుక్కున్నా. రాకలాంటి ప్రేమనెంతో నే పంచటం నేర్చుకున్నా. రాకలాంటి ప్రేమనెంతో నే పంచటం నేర్చుకున్నా. మనసు నీకిచ్చి కన్నీరై కురవటం నేర్చుకున్నా. పదము పదములోన నా పదమేదో తెలుసుకున్నా. పదము పదములోన నా పదమేదో తెలుసుకున్నా. మళ్ళీ పల్లేరంటి పరుగు గెలవటం నేర్చుకున్నా. మళ్ళీ పల్లేరంటి పరుగు గెలవటం నేర్చుకున్నా. మనసు నీకిచ్చి కన్నీరై కురవటం నేర్చుకున్నా. నీ గుబులుతో నేనే కలతలో తడవటం నేర్చుకున్నా. మనసు నీకిచ్చి కన్నీరై కురవటం నేర్చుకున్నా.